హాయ్ అండి, welcome to my channel. నేను మీ కీర్తి. ఈరోజు రెసిపీలో మిర్చి బజ్జీని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇది అచ్చం రోడ్ సైడ్ బండి మీద అమ్మే మిర్చి బజ్జీ టేస్టే ఉంటుంది. మనకి బజ్జీ మిర్చి దొరికినప్పుడల్లా కూడా మనం ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్లో మిర్చి బజ్జీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా మిర్చిని తీసుకోవాలి. లావుగా ఉండే మిర్చిని తీసుకోకూడదు. నేను తీసుకునే మిర్చి లాంటివి తీసుకోండి. ఇవి బజ్జీకి అయితే చాలా బాగుంటాయి. లావుగా ఉండే మిర్చిని తీసుకుంటే ఏంటంటే అది మన ఆయిల్లో వేయగానే చాలా సాఫ్ట్గా కొంచెం వాటరీగా అయిపోతాయి అన్నమాట. అందుకోసం అవి అంత బాగోవు బజ్జీకి. ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. ఇవి సెంటర్లో కట్ చేసుకొని లోపల ఉండే గింజలన్నింటినీ తీసేసుకోవాలి. మాకు స్పైసీగా ఉంటేనే నచ్చుతుంది అనే వాళ్ళు గింజలు తీయకుండా అలానే వదిలేసుకోవచ్చు. ఇలా సెంటర్ కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా చింతపండు గుజ్జును తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా వామును కూడా వేసుకొని రెండు కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చీస్లోకి ఈ చింతపండు గుజ్జుని కొద్దిగా స్పూన్తో తీసుకుని ఇలా సెంటర్లో స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా స్టఫ్ చేసుకొని ఓ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బజ్జీల కోసం పిండిని కలుపుకుందాం. ఒక బౌల్లో ఒక కప్ శనగపిండిని తీసుకోవాలి. దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత మరికొన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్క మిర్చిని తీసుకొని పిండి మొత్తం కవర్ అయ్యే విధంగా పిండిలోనికి ముంచి తీసుకోవాలి. బాగా హీట్ అయిన ఆయిల్లో ఈ మిర్చిల్ని వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం మిర్చీలన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని పల్లీలను తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలను కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్లోకి కొద్దిగా సాల్ట్, అలానే కొద్దిగా కారం కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలన్నింటికి కూడా ఉప్పు కారం బాగా పట్టించుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక్క బజ్జీని తీసుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అందులోకి మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఆనియన్స్ని పెట్టుకోవాలి. వేయించి పెట్టుకున్న పల్లీల్ని వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని పైన వేసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్లో మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మనం తినేటప్పుడు అలా పైన కాస్త లెమన్ పిండుకొని తింటే మాత్రం అదిరిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. ఇంకా మీకు ఏదైనా రెసిపీస్ కావాలంటే నాకు కమెంట్ చేసి చెప్పండి, నేను చేయడానికి ట్రై చేస్తాను.